Hi అండి, నమస్తే. Welcome to Bindu Vindu Kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను చిక్కుడుకాయ నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. మీరు కానీ ఇంతవరకు ఎప్పుడైనా చిక్కుడుకాయ పచ్చడి తినకపోయి ఉంటే కనుక ఒకసారి ఇలా ట్రై చేయండి. రుచి చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ చిక్కుడుకాయ పచ్చడి వేసుకొని తింటే ఉంటుందండి. ఆ రుచి మామూలుగా ఉండదు, అది తిన్న వాళ్ళకే తెలుస్తుంది. ఆల్రెడీ మీరు చిక్కుడుకాయ పచ్చడి కనుక టేస్ట్ చేసి ఉన్న వాళ్ళైతే మీలో ఎంతమందికి ఈ చిక్కుడుకాయ పచ్చడి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను ఒక అర కేజీ చిక్కుళ్ళు తీసుకొని పచ్చడి పడుతున్నానండి. మీరు కేజీ చిక్కులతో కనుక పట్టాలనుకుంటే నేను చూయించే ఈ కొలతల్ని డబల్గా వేసుకోండి. అలాగే ఒకవేళ పావు కేజీతోనే పడుతున్నారు అనుకుంటే నేను చూయించే ఈ కొలతల్ని ఒక సగం వరకు తగ్గించి వేసుకోండి. అప్పుడే ఈ పచ్చడి చాలా బాగా వస్తుంది. అలాగే నేను ఇందులో చిన్న చిక్కుళ్ళు తీసుకున్నానండి. వీటిని కనుపు చిక్కుళ్ళు అని అంటారు. ఇవి కానీ దొరకకపోతే కనుక కొంచెం పెద్దగా ఉన్నా కానీ బాగా గింజగట్టి ముదురుగా ఉన్న చిక్కుళ్ళు తీసుకుంటే ఈ పచ్చడికి చాలా బాగుంటాయి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆవాలు వేస్తున్నాను. వెయిట్లో వచ్చేప్పటికి 40 గ్రామ్స్ వరకు ఉంటాయి. 1 టేబుల్ స్పూన్ మెంతులు వేస్తున్నాను. వెయిట్లో వచ్చేప్పటికి 10 గ్రామ్స్ వరకు ఉంటాయి. వీటిని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వేయించామంటే కమ్మటి సువాసన వస్తుందండి. ఇలా వచ్చాక వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారాక పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే తిరిగి ఇదే ప్యాన్లోకి ఒక 350 నుండి 375 ml వరకు వేరుశనగ నూనె తీసుకొని వేడి చేసుకోవాలి. ఇది కాస్త వేడయ్యాక మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న కొంచెం కూడా తడి లేకుండా ఉంచుకున్న ఈ చిక్కుడుకాయలను వేసి బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కానీ వేయించామంటే ఇవి ఇలా కలర్ మారి ఉంటాయండి. ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యాక వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందాం అండి. దీనికోసం ఇదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూను ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 4-5 ఎండుమిరపకాయలు, అలాగే దీంట్లోకి ఒక పావు కప్పు వరకు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇవి కాస్త వేగాక ఇందులోకి ఒక గుప్పెడు వరకు కరివేపాకు వేసుకొని కాస్త వేగనివ్వాలి. ఇవి బాగా వేగాక ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకొని వీటిని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దింపేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకుందామండి. తిరిగి స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక 125 గ్రాముల వరకు చింతపండు, అలాగే 250 ml వరకు వాటర్ వేసుకొని వీటిలోకి 1 టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఈ చింతపండులో పీసులు అలాగే గింజలు ఉంటాయి కదండి, అవన్నీ పూర్తిగా తీసుకొని శుభ్రం చేసుకొని చింతపండునే వాడుకోవాలి. అలాగే ఈ చింతపండుని మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడికించామంటే ఇలా దగ్గరకు వచ్చేసి నీరంతా ఇంకిపోయి ఇలా ఒక గుజ్జులా తయారవుతుందండి. దీన్ని పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం.
ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న చిక్కుడుకాయలు అలాగే ముప్పావు కప్పు వరకు కారం వేస్తున్నాను. వెయిట్లో వచ్చేప్పటికి 80 గ్రామ్స్ ఉంటుంది. అలాగే మనం ముందుగా ఉడికించి పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జును కూడా తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక పావు కప్పు వరకు ఇందులోకి సాల్ట్ వేస్తున్నానండి. వెయిట్లో వచ్చేప్పటికి 70 గ్రాముల వరకు ఉంటుంది. అలాగే మనం ముందుగా వేయించుకున్న ఆవాలు మెంతులు వేయించుకున్నాం కదండి, ఆవుపిండి మెంతుపిండి, ఆ పౌడర్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి మనం ముందుగా వేసుకున్న పోపు ఉంది కదండి, ఆ పోపుని ఇందులోకి వేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయాక మాత్రమే ఇందులోకి యాడ్ చేయాలండి. ఇందులోకి చింతపండు గుజ్జు, ఉప్పు, కారం, ఆవపిండి, మెంతుపిండి, అలాగే మనం వేసిన పోపు మొత్తం బాగా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. నేను ఇలా కలిపేలోపు మీరు కానీ ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ బిందు విందు కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంటను కొట్టడం అస్సలు మర్చిపోకండి. ఇలా బాగా మిక్స్ చేశాక దీని మీద మూత పెట్టుకొని పచ్చడిని 2 రోజుల వరకు ఊరనివ్వాలండి. మధ్యలో ఒకసారి కలిపితే సరిపోతుంది. 2 రోజుల తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ బిందు విందు కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.